చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
మోడీ మోడీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, మోడీ
తెలంగాణ బడ్జెట్ తెలంగాణలో బడ్జెట్ కట్టి నరేంద్ర మోడీ వెంటనే రాజీనామా చేయాలి. వెంటనే తెలంగాణ బడ్జెట్ కట్టి నరేంద్ర మోడీ వెంటనే, మొత్తం ఎంపీలు వెంటనే, మొత్తం బీజేపీ ఎంపీలు వెంటనే, మొత్తం బీజేపీ ఎంపీలు వెంటనే, కిషన్ రెడ్డి వెంటనే, కిషన్ రెడ్డి వెంటనే.
మోడీ మోడీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
నిన్న జరిగిన పార్లమెంట్ సమావేశంలో కేంద్ర కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణ పార్లమెంట్లో కనీసం తెలంగాణ పదాన్ని కూడా ఉచ్చరించలేకుండా మరి తెలంగాణకు అన్యాయంగా ఏ ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా మరి తెలంగాణ బడ్జెట్ విషయంలో తీవ్ర అన్యాయం జరిపినటువంటి ఇది మోడీ ప్రభుత్వం. ఈ మోడీ ప్రభుత్వంలో ఇది బీజేపీ ప్రభుత్వం కేవలం కక్ష కట్టి తెలంగాణ మీద సవతి తల్లి ప్రేమ చూపినటువంటి ఈ మోడీ గారు మరి ఈ విధంగా ఎందుకు కక్ష కట్టి కేవలం బీహారు మరియు ఆంధ్రప్రదేశ్ మాత్రమే అధిక నిధులు ఇచ్చి తెలంగాణ నిర్లక్ష్యం చేసినటువంటి మోడీ తక్షణమే ప్రధాని పదవికి రాజీనామా చేసి మాకు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఇదే విధంగా మరి తెలంగాణ ప్రాంతంలో ఎన్నుకోబడ్డటువంటి ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఏం చేస్తారు దద్దమ్మ లెక్క చూస్తూ కనీసం తెలంగాణ గురించి మాట్లాడక, తెలంగాణ బడ్జెట్ గురించి కూడా మాట్లాడక పార్లమెంట్లో ఒక ప్రస్తావన కూడా ప్రస్తావించినటువంటి వ్యక్తులు మరి తెలంగాణకు నుంచి ప్రజల నుంచి ఎన్నుకున్న ఎంపీలు తక్షణమే రాజీనామా చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏది ఏమైనా మా కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మంచి పరిపాలన జరుగుతున్నా మరి ఏది జరిగినా మరి ఈనాడు మరి ప్రధాని మోడీకి వ్యతిరేకంగా మరి తెలంగాణలో మాకు బడ్జెట్లో ఎలాంటి కేటాయించిన సందర్భంగా మరి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశానుసారం జిల్లాలో అన్ని మండల కేంద్రాల్లో కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి మేము నిర్ణయించుకున్నాము. అది కూడా మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశానుసారమే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదే అందులో భాగంగా ఈరోజు జనగామ పట్టణంలో పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు అందరూ కూడా సమిష్టిగా ఈ యొక్క మోడీ యొక్క నియంతృత్వ పాలనను ఎండగడుతూ ఈ ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు జరగకుండా ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం, తెలంగాణ పారిశ్రామిక కోసం, యువత కోసం ఎప్పుడే తక్షణమే మళ్ళీ బడ్జెట్లో కేటాయించాల్సిందిగా, మరి బడ్జెట్ సవరించైనా మా తెలంగాణ న్యాయం చేయాల్సిందిగా మేము ముఖ్యంగా ప్రధానమంత్రి కోరుతున్నాం. అది కాకపోతే, శాత కాకపోతే రాజీనామా చేసి దిగిపోవాలని మేము అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి గారు.